భారతీయ స్త్రీమూర్తులందరూ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఏ స్త్రీ యొక్క చేతి వేలులు సరిగా ఉండవో, నిలకడగా ఉండవో ఆమె భర్తను త్వరగా చంపుతుంది, అలాగే ఆమె బజారు స్త్రీ అవుతుంది, అంటే వ్యభిచారి అవుతుంది అని పుస్తకాలు రాసి ప్రచారం చేసినటువంటి వ్యక్తికి ఏమో మెడలో పూలదండ వేసి పూజలు చేస్తూ ఉన్నారు. స్త్రీమూర్తుల్ని, యావత్ ప్రపంచంలో ఉన్న స్త్రీల్ని, భారతీయ స్త్రీల్ని చేతివేలు నిలకడగా లేకపోతే ఆమె బజారు స్త్రీ అవుతుంది, భర్తను త్వరగా చంపుతుంది, వ్యభిచారం చేసే స్త్రీగా ఉంటుందని ప్రచారం చేసినటువంటి వారి మీద కూడా మీరు డిబేట్లు చేయాలి. శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, అలాగే లలిత్ కుమార్ గారు, మల్లెపూలు పెట్టుకున్న స్త్రీలందరిని కూడా దైవజనులు షాలేం రాజు గారు అవమానించారు, కించపరిచారని అసత్య ప్రచారం చేస్తున్నారు. మీరు కూడా మహిళామణులు, అలాగే మహిళా అధ్యక్షురాళ్ళు, మహిళా సంఘాల అధ్యక్షురాళ్ళు కూడా మీరు దీని మీద కూడా డిబేట్లు చేసి స్త్రీ వేళ్ళు సరిగా లేకపోతే వ్యభిచారం చేయటం ఏంటండి? ఎంత దుర్మార్గం కాకపోతే? భర్తను త్వరగా చంపటం ఏంటండి? స్త్రీ వేలు సరిగా లేకపోతే బజార్ స్త్రీ అవుతుంది, వేలు సరిగా లేని స్త్రీ. ఇది అవమానించడం అంటే, ఇది స్త్రీల్ని కించపరచడం అంటే. దైవజనులు షాలేం రాజు గారు స్త్రీల యొక్క గౌరవాన్ని కోరుకున్నారు. మీరు పవిత్రంగా ఉండండి, మీరు పరిశుద్ధంగా ఉండటం ద్వారా మీకు సమాజంలో గౌరవం ఉంటుంది, మీ కుటుంబాలకి మంచి పేరు వస్తుంది, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది, మీ వంశాలకి మంచి ఘనత కలుగుతుంది, మీరు విలువగా చూడబడతారు. పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదని వేరే పాస్టర్ గారు చెప్పిన దాన్ని ఉపమాన రీతిగా చెప్తేనో అది తప్పుగా ఉంది. స్త్రీ వేళ్ళు సరిగా లేకపోతే బజారు స్త్రీ అవుతుంది, భర్తను త్వరగా చంపుతుంది అన్నటువంటి వ్యక్తికేమో మెడలోనూ పూలదండలు వేసి పూజలు చేస్తూ ఉన్నారు. దీని మీద కూడా మీరు స్పందించాలి, మాట్లాడాలి, డిబేట్లు చేయాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దీని మీద కూడా మీరు మీ కామెంట్స్ తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.